మచిలీపట్నం న్యాయవాద సంఘం అధ్యక్షులుగా అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సీనియర్ న్యాయవాది బూరుగడ్డ అశోక్ కుమార్ అధ్యక్షునిగా, సీనియర్ న్యాయవాది సిద్ధినేని సత్యసాయిబాబు ప్రధాన కార్యదర్శిగా మిగిలిన కమిటీ సభ్యులు న్యాయవాది సంఘం భవనం జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి అరుణ సారిక అధ్యక్షతన ఎన్నికల అధికారి సీనియర్ న్యాయవాది వింజమూరి శివరాం చే ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం అనంతరం అశోక్ కుమార్ మాట్లాడుతూ ఎంతో ప్రాచీనమైనటువంటి మచిలీపట్నం బార్కు అధ్యక్షులుగా తన వంతు సేవలందిస్తానని, అదనంగా కొత్త కోర్టులను ఏర్పాటు ప్రతిపాదనలు హైకోర్టు మరియు ప్రభుత్వ అధికారులచే సంప్రదించి ఆ దిశగా ప్రయత్నించి ప్రతి సభ్యునికి అందుబాటులో ఉంటూ న్యాయవాద సభ్యుల యొక్క సమస్యలకు పరిష్కరిస్తూ బెంచ్ మరియు బార్ను అనుసంధానం చేస్తూ ఆదర్శవంతంగా తన నాయకత్వంలో నూతన కమిటీతో పాటుగా న్యాయవాద సభ్యులకు సేవలందిస్తానని తెలియజేశారు. ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ప్రధాన కార్యదర్శి సాయిబాబు మాట్లాడుతూ న్యాయవాద వృత్తి విలువలను కాపాడుతూ న్యాయవాదుల సంఘం యొక్క ఉన్నతికి కృషి చేస్తానని తెలిపారు. నూతన కమిటీకి అధ్యక్ష కార్యదర్శులను అభినందిస్తూ పలువురు సీనియర్ న్యాయవాదులు ప్రసంగించారు. పట్టణంలోని ప్రముఖులు కార్యక్రమానికి విచ్చేసి అధ్యక్ష కార్యదర్శులను అభినందించారు.
డెసిషన్ తీసుకునే పరిస్థితి మన హైకోర్టు, మన మచిలీపట్నం బార్ అసోసియేషన్కి వచ్చింది. నాకు ఒక కేసులో చేస్తున్నప్పుడు జడ్జి గారు అన్నారు, మీరు హైకోర్టు ఆర్డర్ తీసుకురండి అని. అంటే హైకోర్టు ఆర్డర్ రావడానికి ఏంటంటే హైకోర్టుకి వెళ్తే అంతా కొత్త కొత్తగా ఉంది. ఏదైనా సరే ఇక్కడ మనం హైకోర్టు బార్ అసోసియేషన్ కూడా మనం అంటూ పది మంది అడ్వకేట్స్ని చేర్చుకుని మనం ఒక డెసిషన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజున నా మిత్రులు, నా ఫ్రెండ్స్ని చాలామంది తీసుకుని వెళ్ళి ఓ పది ఓట్లు హైకోర్టులో ఈ రోజుకి కూడా వేయటం జరుగుతూ ఉండేది. ప్రతిసారి అక్కడ హైకోర్టు ఏ ఎలక్షన్ జరిగినా కూడా మచిలీపట్నం బార్ అసోసియేషనే కీలకంగా ఉండే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఏదేమైనా చిదంబరం గారు ఒకటి అన్నారు, ఎక్స్ ఎమ్మెల్యే ఆయన ఆధ్వర్యంలో ప్రెసిడెంట్గా ఉండగా ఈ బార్ అసోసియేషన్ హాల్ కట్టేవాళ్ళు. నేను అప్పుడు పునాదులు వేస్తుండగప్పుడు నేను ఏదో డిగ్రీ చదువుతున్నాను, చూశాను ఆ బార్ అసోసియేషన్. ఆ తర్వాత నేను లా చదువుకుని వచ్చిన తర్వాత ఒక సెక్రటరీ హోదాలో వచ్చిన తర్వాత ఒక ఇరవై ఏళ్ళు నేను ఎటువంటి పోస్టు చేయలే. ఈ బార్ అసోసియేషను రాను రాను మాకు నిధులు లేక రాను రాను క్షీణించిపోతుందే తప్ప మా బారు సరిగ్గా లేదు. ఇది ఏదో రకంగా మనం మా మదర్ బార్ లాంటిది చెయ్యాలి, మనం చూడాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను రావటం జరిగింది. ఏదేమైనా ఈ బార్ అసోసియేషన్ కూడా బిల్డింగ్ కూడా ఇది మీ కోర్టులో ఒక అంతర్భాగం అని చెప్పి జిల్లా జడ్జి గారికి నేను తెలియపరుస్తున్నాను. ఈ బిల్డింగ్ ఏదో మాది కాదు, కరెంటు కూడా మేమే కడుతున్నాం, మున్సిపల్ ట్యాక్స్ మేమే కట్టుకుంటున్నాం, అన్నీ మేము కట్టుకుంటున్నాం. పోనీ ఈ బార్ అసోసియేషన్కి ఏమైనా ఆదాయం ఉంది అంటే ఆదాయం లేదు.
మాకు ఈ ఈ ఈ క్యాంటీను ఏదో ఇప్పుడు జెరాక్స్ అతను చిన్న చిన్న వీళ్ళు ఇచ్చే డబ్బులతో చాలీ చాలని జీతాలతో ఇక్కడ వర్కర్లు ప- పనిచేస్తున్నారు. జిల్లా జడ్జి గారు నేను కోరుకునేది ఒకటే, మా బార్ అసోసియేషన్ కూడా ఆ కరెంటు ఏదైతే ఉందో మా ఏసీలకు కానీ వీటికి కానీ ఆ కరెంటు కూడా మీరే కొంచెం మాకు సప్లై చేస్తే మేము మీకు మీ ద్వారా హైకోర్టు.
ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించినటువంటి ప్రీవియస్ ఈ ఈ బార్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో కమిటీ వాళ్ళు, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో బాగా సహకరించారు, అన్ని విధాలుగా కూడా బాగా పనిచేశారు. అయితే తర్వాత ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఎలక్ట్ అయ్యారో వాళ్ళు మన అశోక్ కుమార్ గారు ప్రెసిడెంట్, నాగాంజనేయులు గారు వైస్ ప్రెసిడెంట్, సాయిబాబు జనరల్ సెక్రటరీ, అట్లానే నిరంజన్ రావు గారు ట్రెజరరు, రూపారాణి గారు జాయింట్ సెక్రటరీ, లలిత కుమారి గారు లైబ్రరీ సెక్రటరీ అట, అట్లానే Suryaprakash sports and cultural secretary, అదేవిధంగా executive committee members Venkateswararao. First time మాట్లాడి మైక్ తీసుకోగానే నా మీద చాలా బాధ్యతలు పెట్టారు. చాలా కోరికలు అంటే కొన్ని మా చేతుల్లో ఉంటాయి, కొన్ని మా చేతుల్లో ఉండవు. కానీ మీరు ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మేము పూర్తిగా మా నేనేం చేయగలనో ఆ సహకారాన్ని నేను ఖచ్చితంగా అందిస్తాను. హైకోర్టు నుంచి పర్మిషన్స్ ఏమన్నా కావాలన్నా ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నేను చేస్తాను. మీరు ఇంకొకటి మన మహిళా న్యాయవాదులకి మనకి కోర్టు హాల్స్ రావడము, కొత్త కోర్టులు శాంక్షన్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి హాల్ తీసుకోవడం జరిగింది. అయితే మొన్న మేము కొన్ని రెండు రూములు ఖాళీ చేయించి వాళ్ళకి అలాట్ చేద్దామని మేము ఆ రోజు మాట్లాడటం కూడా జరిగింది. మళ్ళీ అప్పుడు ఏమైంది, హైకోర్టు వాళ్ళు డిజిటైజేషన్కి మళ్ళీ రూములు కావాలన్నారు. అవన్నీ కూడా ప్రాసెస్ ఉండడం వల్ల మన దగ్గర వేరే బిల్డింగ్స్ కానీ ఎటువంటి రూమ్స్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఈవెన్ మీరు నమ్మరు, మేము మీడియేషన్ సెంటర్ని కూడా ఆ పర్పస్ కోసమే ఏంటి రికమెండ్ చేయడం జరిగింది. స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కూడా పర్మిషన్ తీసుకొని అక్కడ హాలు ప్లస్ ఈ రెండు రూములు వాటికి పెట్టడం జరిగింది. అంటే రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ ఉన్న ప్లేస్ కావాలన్నారు, మన దగ్గర అటువంటి ఏరియా లేదు. అందుకని ఆ దెబ్బకి ఇక్కడ ఉన్న రెండు కలిపితే మనకి కొంతవరకు అకామిడేట్ చేయడం జరిగింది. అయితే నేను వచ్చిన తర్వాత ఇక్కడ అక్కడ ఒక కోర్టు, ఇక్కడ ఒక కోర్టు, అట్లాగా అది కూడా పాతకాలపు కన్స్ట్రక్షన్స్ అవడం వల్ల సరైన అంటే మనకి ప్లేస్ కూడా స్టాఫ్ కూర్చుంటానికి కూడా ప్లేసులు లేని కోర్టులు కూడా రన్ అవుతున్నాయి ఇక్కడ. అందువల్ల నేను వచ్చిన తర్వాత అటువైపు.
మండల అసోసియేషన్ నుంచి పుట్టి కృష్ణప్రసాద్ గారు ప్రెసిడెంట్ గారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఆయన చిన్ననాటి స్నేహితుడు మధు ఆంజనేయ బుల్లెట్ వర్మ గారు మన ప్రెసిడెంట్ గారిని సన్మానిస్తానికి వచ్చారు.
ఓకే.